ఖబర్దార్ Gautamiputra Satakarni ఆడియో విడుదల రోజు వేదిక నుంచి దర్శకుడు క్రిష్ విసిరిన డైలాగ్ ఇది. ఇది ఒక్కసారిగా కాంట్రవర్సీగా మారింది. ఆ dialogue megastar Chiranjeevi latest movie Khaidi No 150ని ఉద్దేశించే ఈ కామెంట్ చేశాడని మీడియా పెద్ద ఎత్తున ప్రచారం చేసింది. ఈ వివాదంపై సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ మొదలు కావడంతో వెంటనే అలర్ట్ అయిన క్రిష్ తన వివరణ ఇచ్చుకున్నాడు. అవి చిరంజీవిని టార్గెట్ చేసి చేసిన వ్యాఖ్యలు కాదని తెలిపాడు. తాను ఇద్దరు మెగా హీరోలతో సినిమాలు చేశానని, Ram Charan తనకు బాగా క్లోజ్ అని వ్యాఖ్యానించాడు. దీంతో ఈ రగడకు బ్రేక్ పడింది. ఖబర్దార్ డైలాగ్కి చిరంజీవి క్రిష్కి తెలియకుండానే ఎర్త్ పెడుతున్నాడన్న కామెంట్స్ వినిపిస్తున్నాయి. Chiranjeevi Khaidi No 150 cinema censor రీసెంట్గా పూర్తి అయింది. ఈ సినిమాకు సంబంధించి రీ రికార్డింగ్, డిజీ వర్క్స్ పూర్తి కాకుండానే చిరంజీవి టీం సెన్సార్కు పంపింది. దీని వెనుక క్రిష్ని టార్గెట్ చేయడమే అనే వాదన వినిపిస్తోంది. అసలు మ్యాటర్ ఏమిటంటే Khaidi No 150 సినిమాకు సంబంధించి అన్ని వర్క్స్ పూర్తి అయిపోయాయని, ఇక రిలీజ్ కావడమే మిగిలిందని ఆడియన్స్లో ఫ్యాన్స్లో జోష్ నింపడమే వారి ఉద్దేశమట. మరోవైపు క్రిష్ Gautamiputra Satakarni చిత్రం ఇంకా డిజీ వర్క్స్, గ్రాఫిక్ వర్క్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. అవి ఇప్పుడప్పుడే పూర్తి కావని, విడుదల ఆలస్యమయ్యే ఛాన్స్ ఉందని రూమర్లు ఆటోమేటిక్గా వస్తాయని Khaidi No 150 team భావిస్తుందట. ఇదే జరిగితే సినిమాపై కాస్త క్రేజ్ డౌన్ అవుతుందని, అది Khaidi No 150కి అడ్వాంటేజ్ అవుతుందని భావిస్తున్నారట. ఇలా క్రిష్ ఖబర్దార్ డైలాగ్కి చిరంజీవి అదిరిపోయే ఎన్కౌంటర్ ఇచ్చాడని ఫిలిం నగర్ టాక్.